వేములవాడ మున్సిపల్ ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఈరోజు చివరి రోజు కావడంతో ఇక్కడ పద్నాలుగో వార్డు బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లక్కాకుల శ్రీనివాస్ అయితే ఇక్కడ పెద్ద ఎత్తున వార్డులో ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఆయన గెలిచిన తర్వాత వార్డును ఎలాంటి అభివృద్ధి చేస్తారు, మరి ప్రచారంలో ఎలాంటి స్పందన వచ్చిందనే విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, చివరి రోజు ప్రచారంలో పాల్గొన్నారు, మరికొద్ది గంటల్లోనే ప్రచార సమయం ముగుస్తుంది. మరి ఇప్పటి వరకు నిర్వహించినటువంటి ప్రచారానికి ఎలాంటి స్పందన వచ్చింది?
భారీ స్పందన ఉంది.
ఓకే
వార్డులో కూడా ఉన్న సమస్యలు వాటర్ సమస్య కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు. ఇక్కడ మీ ప్రధాన సమస్య వచ్చేసి మాకు హనుమాన్ టెంపుల్, ఇక్కడ వీళ్ళకు I mean Hanuman temple కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, అంటే శ్మశాన వాటిక వీళ్ళ కోసం ఒకటి.
okay okay okay
దీని నుంచి ప్రధానంగా నేను కృషి చేస్తాను, కట్టిస్తాను.
ఓకే అంటే ఏమైనా చాలామంది కౌన్సిలర్ అభ్యర్థులు వార్డు ప్రజలకు, అంటే వారు పోటీ చేసేటువంటి వార్డు ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. అంటే మీరేమైనా ఇప్పటివరకు ఏమైనా హామీలు ఇచ్చారా వార్డు ప్రజలకు?
నేను హామీలు ఇచ్చేది ఇదే ఒకటి ఏంటంటే టెంపుల్, ఇవి ఒకటి హామీ, డ్రైనేజీ, CC roads ఇవన్నీ కంపల్సరీగా నెరవేరుస్తాను.
ఓకే okay okay ఓకే
నేను నా స్వార్థం కోసం రాజకీయాలకు రాలేదు. నాకు ఆర్థికంగా అన్ని రకాలు నేను ఉన్నాను.
okay
వీళ్ళకి సేవ చేద్దామనే భావనతోనే నేను రాజకీయాలకు వచ్చాను.
okay
మొదటిసారి నాకు భారతీయ జనతా పార్టీ నా స్వభావాలను చూసి నాకు టికెట్ ఇచ్చింది.
okay
దాన్ని రామ రామన్నది, సంజయ్ అన్నది, మోడీ గారిది కంపల్సరీగా నేను నిలబెడతాను పేరు, వీళ్ళ సమస్యలు తీరుస్తాను, అవి నేను పని చేయిస్తాను.
అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తారు. అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి, మీ రాజకీయ కూడా నేపథ్యం గురించి మీరు ఏం చెప్తారు మరి?
నేను ఏబీపీ నుంచి వచ్చింది. నైన్టీన్ నైంటీ టూ మంత్రి మంత్రిజీతో నేను చేసినాను ఏబీపీలో.
ఓకే
నైన్టీన్ నైంటీ టూ నుండి నాకు బీజేపీతో సంబంధాలు ఉన్నాయి.
ఓకే
ఇక్కడి నుంచి ఢిల్లీ సెంట్రల్ వరకు సంబంధాలు ఉన్నాయి.
ఓకే అంటే చివరి రోజు ప్రచారంలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు ఈ వార్డులో అంటే కీలకమైనటువంటి నేతలు ప్రచారం చేసారా?
చేశారు. ఎవరి ప్రచారం వాళ్ళది, నా ప్రచారం నాకుంది. నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది.
ఓకే.
ఇలా
అంటే బీజేపీ పార్టీకి సంబంధించి మీరు ఎవరు సపోర్ట్గా వచ్చారు మీకు?
నాకు రామన్న వచ్చాడు, గోపన్న వచ్చాడు, సంజయ్ అన్న కూడా వచ్చాడు.
ఓకే ఓకే
వచ్చారు.
ఏమంటారు అంటే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రజలు ఏమంటారు మరి?
ప్రజల నుండి బ్రహ్మాండమైన అది ఉంది.
ఓకే
వాళ్ళకు చాలా అప్డేట్ ఉన్నారు వాళ్ళు.
ఓకే
అన్ని విషయాలు వాళ్ళకి తెలుసు. మేము చెప్పడం కాదు, సంజయ్ అన్న ఏం చేశాడు, మోడీ గారు ఏమి ఇస్తున్నారని నా నేను చెప్పడం కాదు, వాళ్ళే నాకు చెప్తున్నారు.
అంటే చాలామంది కౌన్సిలర్లు అంటే గెలవడానికి అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. మరి గెలి సీనన్న గెలిచిన తర్వాత మరి హామీలను మర్చిపోతాడా? మరి వార్డులోనే ఉండి నేను నెరవేరుస్తాడా?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఇదే వార్డులో ఉంటా, ఇదే వార్డు మాది.
ఓకే
నేను ఏరో వేరే వార్డు నుంచి రాలేదు, ఇదే వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను.
ఓకే
ఇదే టీవీ ఎయిటీన్తో మళ్ళీ నేను మాట్లాడతాను ఇది పూర్తి చేసిన తర్వాత.
అంటే ఇదే ఫస్ట్ టైమా మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడం?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే. ఏం చెప్తారు మరి ఎల్లుండే ఎన్నికలు జరగబోతున్నాయి, బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా నిల్చున్నారు, మరి వార్డు ప్రజలకు మీరు ఏం చెప్తారు మీ నుంచి చెప్పేటటువంటి?
నేను ఒకటే చెప్పేది, భారీ బ్రహ్మాండమైన మెజార్టీతో నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను.
ఓకే
మీకు ఇచ్చిన హామీలు హండ్రెడ్ పర్సెంట్ నేను నెరవేరుస్తాను.
ఓకే
భారీ మెజార్టీతో ఓటేయమని ప్రార్థన చేస్తున్నాను అందరికీ.
వార్డు బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి లక్కా లక్కాకుల శ్రీనివాస్కి అయితే మద్దతుగా కోనరావుపేట మండలానికి చెందినటువంటి బీజేపీ ముఖ్య నాయకులు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, బీజేపీ పార్టీ అభ్యర్థులు వేములవాడలో ఇరవై ఎనిమిది మంది నిల్చున్నారు. మరి ఎలాంటి స్పందన వచ్చింది? బీజేపీ పార్టీ అభ్యర్థుల గెలుపునకు ఇప్పటివరకు ఎలాంటి ప్రచారం చేశారు?
ప్రజలంతా అప్డేట్గా ఉన్నారన్న.
Okay
అటు నరేంద్ర మోడీ గారి పనులు కావచ్చు, అలాగే ఇక్కడ బండి సంజయ్ అన్న చేస్తున్నటువంటి పనులు కావచ్చు, మా భారతీయ జనతా పార్టీ ఆలోచన అట్టడుగున ఉన్న ప్రతి వారికి సంక్షేమ ఫలాలు చేరాలనే ఆలోచనతో ప్రతిదీ నరేంద్ర మోడీ గారు చిన్న ఆలోచన కూడా ఇవాళ పరీక్షపై చర్చ అనే కార్యక్రమం మనం అనుకోవడానికి చాలా చిన్నదన్న.
okay okay okay
పిల్లలకు పరీక్షలపై భయం అనేది పొడగొట్టడం కోసం అంత బిజీగా ఉండి ఇవాళ దేశం ఎక్కడో ఉన్న దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టిన నరేంద్ర మోడీ గారు చిన్న పిల్లలకు కూడా ఏం కావాలో అని ఆలోచన చేస్తూ ఉంటాడు.
okay
ఇప్పటి వరకు అలుపెరగకుండా పోరాటం చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు మా నాయకుడు.
okay
అదే బాటలో భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పనిచేస్తాడన్న. ప్రజల కోసం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారన్న ప్రజలందరూ.
అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ ప్రచారంలో ఏమంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే వేములవాడ అభివృద్ధి జరుగుతుందంటూ ఆయన ప్రచారం చేసిర్రు. అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు మరి?
మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు వచ్చే ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ అన్ని నిధులు మొత్తం కేంద్రం నుంచే వస్తాయి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయానా చెప్పిండు, మెడకాయ కోసుకున్నా మా దగ్గర పైసలు లేవని. ఇప్పుడు ముఖ్యమంత్రితోటే కాని పనులు ఇక్కడోళ్ళతోటి ఏమైతే అన్న అవన్నీ ఏం లేదు. ఏమి ఇచ్చినా కేంద్రమే ఇస్తుంది, మేమే ఇస్తాం. నరేంద్ర మోడీ గారు ఇస్తారు, సంజయ్ అన్న తీసుకొస్తారు, వికాస్ బాబు గారు ఉన్నారు. రేపు పొద్దున మా సీనన్న అభివృద్ధి చేస్తారు. ఇక్కడ
ఏం చెప్తారు? ఎల్లుండి మరి ఎన్నికలు జరగబోతున్నాయి, మీ నుంచి బీజేపీ నాయకుడిగా మరి స్థానిక పద్నాలుగో వార్డు ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ ప్రజలకు ఏం చెప్తారు?
పద్నాలుగో వార్డు ప్రజలకు నేను ఒకటే అప్పీల్ చేసుకుంటా ఉన్నా, రేపు మీ మీ ముందు ఒక మంచి నాయకుడు ఉన్నాడన్నా, మీరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని సీనన్నను గెలిపించుకొని మీ అభివృద్ధి బాటలు మీరే వేసుకోవాలి.
Okay okay okay
ఎందుకంటే ఆయుధం మీ చేతిలోనే ఉంది ఓటు. ఆ ఓటు సీనన్నకు ఆయుధాన్ని మీరు అందించి గెలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి పనులు అన్నతోటి చేయించుకోర్రి. వచ్చే ఏవైతే నిధులు ఉన్నాయో ప్రతి కేంద్రం నుంచి వస్తాయి. ఎవరు చెప్పే మాటలు వినకుండా సీనన్నను గెలిపించుకోర్రి. ఇక్కడ ఉన్నటువంటి జనాలను అడుగురన్నా చెప్తారు, వాళ్ళే అంటారు వీళ్ళు ఎవ్వరు ఇచ్చేటోళ్ళు కారన్నా, మమ్మల్ని మోసం చేసిర్రు, తులం బంగారం అన్నారు, ఇరవై ఐదు వందలు అన్నారు, ఇవన్నీ చెప్పిర్రు, పెన్షన్స్ అన్నారు, స్కూటీలు అన్నారు, అవి ఏమి ఇయ్యలేరు, దండాలు పెట్టిర్రు, కాళ్ళు మొక్కిర్రు. మేము ఆ పని చేయమన్నా పని చేసేటోళ్ళకే ఈసారి ఓటేస్తాం. టీవీలలో చూస్తున్నాం, ఫోన్లలో చూస్తున్నాం, మా సీనన్న ఓటేస్తాం, మేము గెలిపిస్తాం. ఇలా వేములవాడ మున్సిపాలిటీ కాషాయ జెండా ఎగిరేస్తామన్నా.
రైట్ రైట్ ఇది వేములవాడ పట్టణం అభివృద్ధి చెందాలన్నా, పద్నాలుగో వార్డు అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి లక్కాకుల శ్రీనివాస్ గెలిస్తేనే అభివృద్ధి చెందుతున్నట్టు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే లక్కాకుల శ్రీనివాస్ గతంలో కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు చేశారు. వార్డు ప్రజలకు సేవ చేయాలనే ఒక గొప్ప ఆలోచనతో ఆలోచనతోనే ఆయన ముందుకైతే రావడం జరుగుతుంది. ఒక్కసారి అవకాశం కల్పించండి, ఖచ్చితంగా మీకు అభివృద్ధి చేసి నేను చూపెడతా అంటూ ఆయన ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేములవాడ నుంచి.